మన ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఈ వారం రాశిఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఈ వారం గత వారం కంటే కూడా అధిక ఆదాయాన్ని మీకు కలుగుతుంది. అలాగే ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి ఈ మేషరాశి వారందరికీ కూడా అపనిందల పడేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అందరికీ కూడా చాలా మితభాషిత్వం చేస్తూ ఉండడం అనేటటువంటిది చాలా మంచి సలహా. అదేవిధంగా ఈ యొక్క విద్యార్థులు చదువుల విషయాల్లో కొంచెం వెనకబడ్డానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క గురుడు డిసెంబర్ మూడవ తేదీ నుంచి రావడం ద్వారా మనకి విద్యార్థులు ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆదాయాలు ఎంత పెరుగుతున్నప్పటికీ కూడా ఖర్చులు కూడా అధికంగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా బంధుమిత్రుల ఇళ్ళకి వెళ్ళడము, అలాగే ఈ యొక్క హనీమూన్లని, ఎక్స్కర్షన్లని ఇలా తిరగడం ద్వారా మీకు అధిక ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఈ రాశి వారి అందరికీ కూడా రకరకాల వ్యాపారాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. బట్టల వ్యాపారాలు, అలాగే హోటళ్ళు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, అలాగే ఈ యొక్క సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేయకుండా ఉండడం అనేటటువంటిది మంచిది. కాబట్టి ఎల్ఐసీలు కట్టేటటువంటి వాళ్ళు వీళ్ళు కొంచెం లబ్ధి పొందుతారు. అలాగే ఆరోగ్యపరంగా వీళ్ళందరికీ కూడా పంచమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కాస్త దీర్ఘకాలికమైనటువంటి క్రానిక్ డిజీజెస్తో బాధపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎనిమిక్గా ఉండడము, ఈ యొక్క కాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ అన్ని రకాల వ్యాపారాలతో పాటు రాజకీయ నాయకుల దందాలు, రాజకీయ నాయకులకు కూడా ఇది మంచి సమయము. కొత్తగా వీరందరికీ కూడా పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే army, police department, income tax, commercial tax డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు కుదిర్చి పెట్టుకుంటారు. ఇప్పుడు శుక్ర మూఢం జరుగుతుంది కాబట్టి పెళ్ళిళ్ళు అయ్యేటటువంటి అవకాశాలు లేదు. అలాగే గృహాల ఇళ్ళు అన్నీ కూడా అడ్వాన్స్డ్ వాళ్ళు అగ్రిమెంట్లు చేసుకోవడాలు తప్ప మరి రిజిస్ట్రేషన్లు కూడా కొంచెం కష్టమైనటువంటి సమయం ఇది.
కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీకు కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఆ పరిహారాలు ఏమిటంటే మనకి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం, అదేవిధంగా ఈ యొక్క మంత్ర జపం, మహాకాళి తారా మంత్ర జపాల్లో ఏదో ఒక దాన్ని మంత్ర జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం అనేటటువంటిది మనము ఓం శనేశ్వరాయ నమః అంటూ చేయాలి. ఆ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.